అయ్యో ఇప్పుడు జున్ను ఏం చేయాలి? మనం ఈ పెళ్ళిని ఎలా ఆపాలో నాకు అర్థం కావట్లేదు. లక్కీ నువ్వేం బాధపడకు, ఈ పెళ్ళిని మనమే ఎలాగైనా ఏదో ఒకటి చేసి ఆపాలి. కానీ ఈ పెళ్ళిని మనం ఎలా ఆపగలం? నాకేం అర్థం కావట్లేదు. పంతులు గారు కూడా వచ్చారు, మంత్రాలు చదువుతున్నాడు. ఇప్పుడు ఎలా లక్కీ, మనీషా కానీ మా నాన్న మా నాన్న పెళ్లి చేసుకున్నాడంటే ఇక ఇంట్లో తన పెత్తనమే సాగుతుంది, చివరికి కుటుంబాన్ని నాశనం చేస్తుంది. నాకు చాలా భయంగా ఉంది. లక్కీ నువ్వేం భయపడకు, నేనున్నాను కదా, ఏదో ఒకటి చేద్దాం. ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా ఈ పెళ్ళిని మనమే ఆపాలి. ఏం చేద్దాం లక్కీ, నాకేం అర్థం కావట్లేదు. ఆ రోజు మాత్రం మా నాన్న గదిలో ఫోటోను ఏదో ఫోటో తెలీదు, ఆ ఫోటోని తీసేసి స్టోర్ రూమ్లో పడేసింది. ఇక తన ఫోటో ఆ రూమ్లో పెట్టుకుంది. అయితే లక్కీ, ఆ స్టోర్ రూమ్లో ఉన్న ఫోటోకి నీకు ఏదైనా సంబంధం ఉందేమో, I mean ఆలోచించు, మీ అమ్మ ఆ ఫోటోలో ఉంటుందేమో. ఏంటి జున్ను ఏమంటున్నావు? అవును, ఖచ్చితంగా అదేదో పెద్ద రహస్యమే అయ్యుంటుంది. మనం ఆ ఫోటోని చూసామంటే అసలు ఈ పెళ్ళిని మనం ఆపగలుగుతామేమో. అవును లక్కీ, అయితే మనం ముందు మనం స్టోర్ రూమ్కి వెళ్ళాలి, పద లక్కీ అని అంటూ వెంటనే అక్కడి నుండి స్టోర్ రూమ్కి వెళ్తూ ఉంటే ఇక మంత్రాలు చదువుతూ ఉంటాడు పంతులు గారు. అయ్యా వధువుని తీసుకుని రండి అని అనగానే వెంటనే మనీషాను తీసుకొని వచ్చి మిత్ర పక్కన కూర్చోబెడతారు. మనీష చాలా సంతోషంగా మిత్రను చూస్తూ ఉంటుంది. మిత్ర మాత్రం ఏదో ఆందోళనగా కనిపిస్తాడు. ఏమైంది మిత్ర, అలా ఉన్నావేంటి, ఏం జరిగింది? ఏం లేదు మనీషా, నువ్వు డల్గా ఉన్నావు, నాకు అర్థమవుతుంది, నువ్వెందుకు ఇలా ఉన్నావో చెప్పు. మనీషా, నేనెందుకు డల్గా ఉన్నాను? నేను బానే ఉన్నాను. లేదు మిత్ర, ఈ పెళ్ళి నీకు ఇష్టమేనా కాదా చెప్పు మిత్ర, నేను అడుగుతున్నాను. మనీషా, అయినా ఈ పెళ్లి మండపంలో అలాంటి అనుమానం ఎందుకు వచ్చింది? నువ్వలా సైలెంట్గా ఉంటే అనుమానం రాకుండా ఎలా ఉంటుంది చెప్పు మిత్ర. నేను పెళ్లికి సిద్ధపడ్డాను, ఇప్పుడు నువ్వు అడగాల్సిన మాటలు కావు అని అంటూ వెంటనే ఇక పంతులు గారు ఈ కంకణాన్ని తనకి కట్టుబాబు అని అనగానే వెంటనే కంకణాన్ని మిత్ర చూస్తూ ఉంటాడు. ఆ రోజు ఆ పెళ్లి సమయంలో కూడా నేను లక్ష్మికి ఈ కంకణాన్ని కట్టాను, కానీ ఈరోజు మనీషాకు కడుతున్నాను అని మనసులో అనుకుంటూ మిత్ర చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు మిత్ర మాత్రం, ఏంటి మిత్ర ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? ఆ కంకణాన్ని తీసుకొని నా చేతికి కట్టు అని మనీషా అంటూ ఉంటుంది. మిత్ర అలానే చూస్తూ ఉంటాడు. అంటే మనీషా అది అప్పుడు పంతులు గారు మాత్రం, అయ్యా త్వరగా కట్టండి, ముహూర్తానికి ఆలస్యం అవుతుంది అని అనగానే వెంటనే మనీషాకు కంకణాన్ని కడుతూ ఉంటాడు మిత్ర. అదంతా చూసిన అరవింద చాలా బాధపడిపోతూ ఉంటుంది. మరోవైపు స్టోర్ రూమ్లో వెతుకుతూ ఉంటారు. లక్కీ, అదిగో అటు కూడా చూడు, నేను ఇటు చూస్తాను సరేనా అని అంటూ చెరో పక్క స్టోర్ రూమ్లో వెతుకుతూ ఉంటారు ఇద్దరు కూడా. అంతలో లక్కీ లక్కీ ఇక్కడ ఏదో ఫోటో కనిపిస్తుంది, ఒకసారి ఇలా రా అని అనగానే వెంటనే లక్కీ వచ్చి చూస్తుంది. మొత్తం అంతా కూడా డస్ట్ పట్టుంది కదా. అవును లక్కీ, మనం వెంటనే దీన్ని డస్ట్నంతా కూడా తీసేయాలి, అప్పుడు ఇందులో ఏ ఫోటో ఉందో మనకు తెలుస్తుంది అనే విధంగా ఇద్దరు అనుకుంటూ వెంటనే అలా దానిపై ఉన్న ధూళిని తీసేసి ఆ ఫోటోని చూడగానే ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. లక్కీ, ఇది కలనా నిజమా? మనం చూస్తుంది నిజమేనా? అవును అవును జున్ను, మనం చూస్తుంది నిజమే. ఇందులో మా అమ్మ ఫోటో ఉందేంటి? అవును, మా నాన్న పక్కన మీ అమ్మ ఫోటో ఉందేంటి? నాకు కూడా అర్థం కావట్లేదు. అంటే మా అమ్మ మీ నాన్న ఇద్దరు భార్యాభర్తలా అని జున్ను అనగానే ఒక్కసారిగా లక్కీ షాక్ అయిపోతుంది. అంటే ఏదో కారణాల వల్ల విడిపోయి ఉంటారు అంతే కదా లక్కీ? ఖచ్చితంగా అంతే, ఏదో కారణాల వల్లే విడిపోయి ఉంటారు. అంటే నాకు అమ్మ మీ అమ్మగారేనా? నేను మొదటి నుంచి అనుకుంటూనే ఉన్నాను, ఏంటో అమ్మను చూడగానే అమ్మ నాకు అలా భోజనం తినిపించగానే మా అమ్మ కూడా ఉంటే ఇలాగే తినిపించేది కదా, ఆ తీయదనం నాకు అనిపించింది, అందుకేనేమో అని లక్కీ అంటూ ఉంటే జున్ను అలానే చూస్తూ ఉంటాడు. అంటే మనం అన్నా చెల్లెళ్ళమా అని అంటూ వెంటనే బాధపడిపోతూ ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఈ పెళ్లిని మాత్రం ఎలాగైనా మనమే ఆపాలి, మన అమ్మ నాన్నలని మనమే ఒకటి చేయాలి లక్కీ. అవును జున్ను, కానీ మనం ఏం చేస్తాం, మనం పిల్లలం కదా, పిల్లలం చెయ్య చెయ్యరాదంటూ ఏదీ లేదు. ఈ పెళ్లిని ఆపి మనం నిరూపించాలి. పద లక్కీ, ఈ ఫోటోని తీసుకెళ్ళి అందరి ముందు బయట పెడదాం అని అంటూ వెంటనే జున్ను ఆ ఫోటోను పట్టుకుని లక్కీతో క్రిందికి వస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం మంత్రాలు చదువుతూ ఉంటాడు పంతులు గారు. లక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. మీరిప్పుడు మనీషా మెడలో మూడు ముళ్ళు కట్టేస్తే ఇక ఈ కుటుంబంలో ఎంత అల్లకల్లోలం జరుగుతుందో అర్థం కావట్లేదు అని మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది లక్ష్మి. ఇక పంతులు గారు వెంటనే, అయ్యా ముహూర్తం సమయం అవుతుంది, భజంత్రీలు వాయించండి, ఇదిగోండి బాబు జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని అంటూ ఇద్దరికి కూడా జీలకర్ర బెల్లం ఇవ్వగానే మనీషా మిత్ర అలానే చూస్తూ ఉంటారు. ఏమైంది మిత్ర, త్వరగా జీలకర్ర బెల్లాన్ని పెట్టు అని విధంగా అంటూ ఉంటే వెంటనే మిత్ర జీలకర్ర బెల్లాన్ని పెట్టబోతూ ఉంటే ఆపండి అని అంటూ లక్ష్మి రాగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు మనీషా వెంటనే, లక్కీ ఏమైంది, ఎందుకు ఆపుతున్నావు?
ఎందుకంటే ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు కాబట్టి అని లక్కీ అనగానే ఒక్కసారిగా మనీష షాక్ అయిపోతుంది. ఎందుకు లక్కీ అలా ఎందుకు మాట్లాడుతున్నావు? ఎందుకంటే మా నాన్న పక్కన ఉండాల్సింది ఎవరో కాదు, ఇదిగో ఈ ఫోటోలో ఉన్న మా అమ్మ ఉండాలి అనే విధంగా అనగానే మనీషా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి లక్కీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇది అందరికీ తెలిసిన విషయమే, మోసం చేసి మీ అమ్మ వెళ్ళిపోయింది. ఇప్పుడు పది మందిలో అందరికీ తెలిసేలా ఇలా ఎందుకు చేస్తున్నావు? మిత్ర పరువు ఏం కావాలి, మిత్ర స్టేటస్ ఏం కావాలి అనే విధంగా మనీషా అంటూ ఉంటుంది. నాన్న నాకు నచ్చకుండా ఈ పెళ్లి మీరు చేసుకుంటారా అని అనగానే అప్పుడు వెంటనే లక్కీకి నచ్చని పెళ్ళి నేను చేసుకోను అని మిత్ర చెప్పగానే మనీషా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మిత్ర ఏమంటున్నావు? ఇలా పెళ్లి పీటల దగ్గరికి వచ్చి చేసుకోను అని అంటే నా పరిస్థితి ఏం కావాలి? అయితే నేను ఇప్పుడే చచ్చిపోతాను అని అంటూ వెంటనే అక్కడే ఉన్న కత్తిని తీసుకొని అలా మెడపై కోసుకోపోతూ ఉంటే, వద్దు మనీషా నీ చెప్తుంది విను, వద్దు మిత్ర, ఇక ఇన్నాళ్ళు ఓపిక పట్టాను, నువ్వు లేకుండా నేను లేను, నేను చచ్చిపోతాను, చావనైనా చస్తాను కానీ ఇలా నీకు ఇక నిన్ను దూరం ఉండలేను అని అనగానే మనీష వద్దు నేను పెళ్లి చేసుకుంటాను అని అనగానే వెంటనే ఇక పెళ్లి పీటలపై కూర్చోగానే లక్కీ షాక్ అయిపోతుంది. అయ్యో జున్ను ఇలా జరిగిందేంటి, ఇప్పుడు మనం ఏం చేద్దాం లక్కీ అని ఇద్దరు అనుకుంటూ ఉంటే ఇక మనసులో మాత్రం మిత్ర నువ్వు ఇలా చేస్తే ఎలాగైనా నన్ను పెళ్ళాడతావని తెలిసే నేను ఇలా చేశాను అని మనసులో మనీష అనుకుంటూ మిత్ర వైపు చూస్తూ ఉంటుంది. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక ఇదిగోండి బాబు భజంత్రీలు వాయించండి అని అనగానే మిత్ర చేతికి తాళిని పంతులు గారు ఇస్తాడు. ఇక మిత్ర అలానే చూస్తూ ఉంటే మనీష మాత్రం ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటుంది. లక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి లక్కీ మాత్రం లక్ష్మి పక్కన వెళ్ళి నిలబడుతుంది. చేయిని పట్టుకుంటుంది. అమ్మా అని పిలవగానే వెంటనే లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి నన్ను అమ్మ అని పిలుస్తున్నారు అని శ్యామల అంటూ ఉంటే, అమ్మ నాకు తెలుసమ్మా నువ్వే మా అమ్మవని, ఇంకా ఈ దాగుడు మూతలు ఎందుకమ్మా అని అనగానే వెంటనే చాలా బాధపడిపోతూ కళ్ళలో నుండి కన్నీరు వస్తూ ఉంటుంది. లక్ష్మి అలానే లక్కీని చూస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు మాత్రం ఏం చేస్తున్నావు బాబు, త్వరగా తాళి కట్టు మిత్ర, నా మెడలో తాళి కట్టు మిత్ర, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, త్వరగా కట్టు అనే విధంగా మనీష అంటూ ఉంటే మిత్ర వెంటనే అలా మనీష మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. మరి నిజంగానే తాళి కడతాడా లేదా, అసలు ఏం